హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం అని అనుకుంటుర్రా? అట్లా లేనే లేను. ఫుల్ సడిది, జలుబు, జ్వరం వచ్చి కింద మీద పడుతున్నాం. అందరికీ జలుబులు తక్కువ అయితే నాకు ఇప్పుడు బాగా అయింది. అవును, కానీ మీకు ఒక ముచ్చట చెప్పాలి. తెలంగాణలో సామెతలు ఉంటాయి ఇక, మళ్ళీ ఒకటి పట్టుకొని వచ్చిన. అదే అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క అరవదు అని అంటారు కదా. అంటే ఏంటిదంటే అరిచే కుక్క కరవదు అంటే మన మీద ఎప్పుడు అరుస్తారో చూడు మన వాళ్ళు, వాళ్ళే నయం అన్నట్టు, అంటే వాళ్ళే బెటర్ అన్నట్టు. మన ముందట మాట్లాడకుండా మన వెనకాల గోతులు తీసేవారు అంటే అంటే మనకు కరిచే కుక్క అరవదు అని అంటారు కదా. కరిచే కుక్క అరవదు అంటే మన వెనకాల గోతులు తీసేవాళ్ళు అలా ఉంటారని చెప్తారు అన్నట్టు. అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క అరవదు అని ఇంటికాడ తెలంగాణలో కొంతమంది ఇట్నే అంటారు. నిజంగా అట్లనే ఉంటారు. కరిచే కుక్క అరవదు అని అంటే మన వాళ్ళు మన ముందట అరిచి లొల్లి పెట్టుకొని ముఖం ముందట మాట్లాడిన వాళ్ళే బెటర్ అన్నమాట. ఎందుకంటే వాళ్ళే నయం. మన ముందట మౌనంగా ఉండి మన వెనకాల ఏదో మాట్లాడతారు, వాళ్ళు ఏదో చెప్తారని వాళ్ళకంటే వీళ్ళే నయం అని చెప్తారన్నమాట. అవును, కానీ మంచిగా ఉన్నారా? వైరల్ ఫీవర్స్ ఎక్కువ వస్తున్నాయి కదా. ఇక్కడనైతే ఫుల్ వర్షం పడుతుంది. కొంచెం కొంచెం అంటే వర్షం పడుకుంటే మళ్ళీ ఎండ కొట్టుకుంటే వర్షం వస్తుంది అనమాట. నిజంగా వర్షం అట్నే పడుతుంది. ఇంటికాడ మీకు ఎవరైనా ఇట్లే సామెతలు చెప్తారా? మా ఊర్లో అయితే ఎక్కువ ఇట్లనే చెప్తారు నాకు. మా అమ్మనైతే ఎక్కువ సామెతల ద్వారానే చెప్తుంది. మళ్ళీ మా మమ్మీ గొంతు, మా అమ్మ గొంతు అయితే మస్తు బేస్ వస్తుంది వాయిస్. అవును, కానీ ఇలా బెండకాయ టమాటా కర్రీ చేసిన. అంటే ఓపిక లేకపోయినా మనం వంట చేసుకొని తినబోతే వాళ్ళు చేసి పెడతారు. అందుకే బెండకాయ టమాటా కర్రీ చేశాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం అంతా చూడండి, స్కిప్ మాత్రం చేయకండి. Thank you for watching.